దేశం మంచి కాదు, బాయల పిల్లగడ, బాయల పిల్లగడ.
ఓబులాపురమా?
అదే
మా ఊర్లో బాగా లేరు.
ఆ ఊపులపురమా? నేను ఆ ఊపులపురం అనుకున్నాను.
సిగ్నల్ ఇస్తారా?
నేను లైవ్ అప్పుడే ఆన్ చేసాను. నువ్వు స్టార్ట్ అయినప్పుడు నాదేమంటే లైవ్ కదా, అందరు చూస్తారు. నువ్వు ఇతను వస్తే చక్కని వీడియో ఆన్ అవుతుందా? అదో రెండు నిమిషాలు టైం తీసుకుంటుంది. ఇంకా అట్లా గడ్డకు పోయి తీసినావు, గడ్డకు పోయి తీసినావు.
Okay, thank you P J, thank you.
ఆగు. ఏయ్ నువ్వేం మనిషి బాబా నువ్వు? స్టార్ట్ చేయండి చేస్తావా? నా అక్క ఇక్కడ ఉరుగుతుంటానని నువ్వు అక్క అక్కడ పో అని చెప్తున్నాను.
డ్రాలో ఏడవ జతగా శ్రీ కాకమ్మతల్లి ఆశీస్సులతో బిఎస్ఎస్ చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. తదుపరి జత వారు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. డ్రాలో ఎనిమిదవ జత బాలాగారి మాధవరాజు గారు చిలక.
అట్లా పడితే అట్లా తీస్తారా వీడియో, ఆయన చూసి తిడతాడు. ఎట్లా తీస్తా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని చాకలి నల్లయ్య గారి యొక్క జత నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈరన్న గారి జత ఈ జత మొదటి రౌండ్లో సమానంగా బాబు రకాలే సమానంగా కొనసాగుతున్నారు. రావాలి డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బాలాగారి మాధవరావు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
వేగం పెంచాలా మిత్రమా? చిట్ట చివరి దాకా కూడా కాంపిటీషన్ చేస్తుంది మరి ఈ రోజు. రెండు చక్రాలు టచ్ కావాలి కమిటీ. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. నల్లయ్య గారు, డీజిల్ సరిపోదు, పెట్రోల్ కావాలి మనకు. ఆహా, డీజిల్ మంటతో నడవదు, పెట్రోల్ మంట కావాలి. తదుపరి జనారు సిద్ధపరచుకొని రెడీగా ఉండాలా? వేగం పెంచాలా నల్లయ్య గారు? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నల్లయ్య గారి యొక్క జత రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. ఆహా, రౌండ్, నాలుగవ రౌండ్. జత జతకు రౌండ్ రౌండ్ సమయం తగ్గుతుంది నల్లయ్య గారు. ఆ ఆ చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు, మాడిపోతావు. రెండో వైపు చూసే కొండలే కనిపిస్తాయి. ఎటువైపు చూస్తుంది? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుంది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రథసారథుల వేగం పుంజుకోవాలి మిత్రమా, వేగం పెంచాలా?
ఆ కేక! సమయం ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న నల్లయ్య గారి ఎడ్ల పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. పెట్రోల్ పనిచేసిందయ్యో. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
సమయం కూడా లేదు మిత్రమా, వేగం పెంచాలా. చనబండ్ల ఈరన్న గారు, మీ కోటికి ఈ కోటికి తేడా చూసినారా? మంగయ్య గారు పక్కలోనే పెట్టుకునే ఆంజనేయుని వాళ్ళే మహేష్ అన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని దస్తగిరి మనవాడు తిరుమల గారి యొక్క జత ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వేగం పెంచాలి మిత్రమా.
చనుగొండ్ల మహేష్ గారు, కోర్టు లోడా రైటా? లోడేనా? చింపుతుంది కదా కింద.
వేగం పెంచాలా. అరే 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 అరే
హాయ్ బ్రో.
సమయం మూడు నిమిషములు మాత్రమే. నల్లయ్య గారు,
నిమిషానికి ఒకటిన్నర రౌండ్ మిత్రమా.
అదే ఒక తినాలి చూడాలని పోరాడితే పోయేదేం లేదు నల్లయ్య గారు.
ఇప్పుడు పెంచాలా వేగం పెంచా.
ఏ వీడియో తీస్తావా లేదు?
రెండు చక్రాలు టచ్ చేయాలి బాబు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. ఆహా, రెండు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. సమయం లేదు మిత్రమా, సమయం లేదు మిత్రమా, రణమా చరణమా చూడాలి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. రెండు వందల యాభై తొమ్మిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటిది కాదయ్యా, మూడో స్థానం. ఆహా, మీకు సమయం ఆఖరి ఒక ఒక్క నిమిషం మాత్రమే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండు వందల యాభై తొమ్మిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు మూడవ స్థానంలో కొనసాగవచ్చును. సమయం ఉంది మరి మిత్రమా, సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
వేగం పెంచాలి, పెంచాలి, పెంచాలి మిత్రమా. సమయం పూర్తయినది. ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే దయచేసి అందరూ కూడా భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ వచ్చినటువంటి ఆడపడుచులు, అమ్మల అక్కల దయచేసి ఇక్కడ పలావ్ చికెన్ వండినారు, భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వేరే గ్రామాల నుంచి మన కమిటీ సభ్యులు కూడా రావడం జరిగింది. చనగొండల కమిటీ సభ్యులు వారికి కూడా మనకి.
హలో డ్రాలో ఏడవ జతగా శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ చాకలి దస్తగిరి మనవడైనటువంటి తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. పది పట్టలు పూర్తి చేశారండి. మూడు వేల అడుగుల దూరం.